హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మేమైతే బాగున్నామండి. ఈ ఊరు వచ్చేసి బైరాజ్ కండ్రిగ కాళహస్తికి అవతల అన్నమాట ఈ ఊరు. ఈ ఊరిలో మేమైతే ఒక అక్కకి హెల్ప్ చేయాలని వచ్చాము. ఎందుకంటే మాకు మా వారికి ఫస్ట్ యూట్యూబ్ శాలరీ అయితే వచ్చింది. దాన్ని ఇదన్నమాట అక్క వాళ్ళ ఇల్లు. దాన్ని మేము ఒకరికి బాగు కోసం ఉపయోగ ఉపయోగించాలని అయితే మేము వచ్చాము. ఆ అక్క వచ్చి మా ఆడబిడ్డకి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యారు. ఆ పరిచయం అయ్యడం వల్ల ఆ అక్క పరిస్థితి ఇలా ఉంది అని తెలుసుకొని, అందులో ఈరోజు మా పెద్ద పాప బర్త్డే, ఆ బర్త్డే రోజు కాబట్టి ఆ అమ్మాయి చేతి గుండా ఏదన్నా చేపిద్దామని అయితే మేమైతే ఆ అక్కని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాము. ఆ అక్క పరిస్థితి చాలా చాలా బాగాలేదండి. నాకైతే లిటరలీ కన్నీళ్ళు పడ్డాయన్నమాట. చూడండి, వాళ్ళ నాన్నగారు వాళ్ళ పాప. ఆ అక్క పరిస్థితి వింటే ఎలా ఉందంటే చాలా దారుణం. ముప్పై ఐదు సంవత్సరాలకే అక్క పరిస్థితి ఇలా అయిందంటే మనం గమనించండి. ఆ అక్కకి డయాలసిస్ జరుగుతున్నాయి. వాళ్ళ నాన్నగారి మాటలైతే మనం విందాం ఆ అక్క భవిష్యత్తు.
ఆరో నెలల గర్భంలో ఉండగా వదిలేసి వెళ్ళినాడు. వాడు వదిలేసి నాకు అప్పటి నుంచి ఆరో నెలలో నేను వదిలేసి వెళ్ళినాడు, తీసుకొచ్చారు.
నీళ్ళు పోసుకున్నప్పుడు వదిలేసి వెళ్ళిపోయినాడా?
ఏడో నెలల డెలివరీ అయిపోయింది. బిడ్డ కూడా బతకదన్నారు, మంత్రసాని బతకదు, ఇంక ఈ బిడ్డ ఎందుకు అంత అంత బిడ్డ చిన్న కాళ్ళు అసలు బతకదు బిడ్డ అనేసింది. బతికినా ఎట్నా ఏడో నెలల డెలివరీ అవటం మరి పోతారు, ఎనిమిదో నెల పోతారు.
పెద్ద అయిపోయిందా?
అది ఇప్పుడు కోడూరులో అడిగినారు, ఇచ్చేయండి ఆమె ఇక్కడ బోనదంట కోయేటికి పిల్లకాయలు లేరంట, మంచి ఆస్తి మనోలే ఇక్కడ కోడూరు కాడ. ఓలే ఆమె అంటే అడిగే కాడికి ఆ బిడ్డ ఎత్తుకొని పోయి అది చచ్చిపోదే మాకే అంట ఆ బిడ్డ అని అంటున్నారు. సరే సార్ నీళ్ళు ఇడిచినారా పురుడు అయిపోయినాక ఆయలే సాకి సాకి మేమిద్దరం సాకి ఈమె ఈమె కన్నా వెనకటానే అది వాళ్ళు ఏరిపోయాడు. ఈ ఊరు కదా ఆడిచ్చిన ఆయన వాడు ఎడికే వచ్చేసినాడు. వాడికి అమ్మ ఉన్నది నాయన లేడా, వాడికి ఇల్లు లేను మేము అర్థానికి కట్టుకునేను. ఈమెకి గండం రాకుండా దాన్ని శుద్ధంగా చేసుకోపోయినా ఈమెకి గండం రావటం, మళ్ళీ ఈమె నిలవ మళ్ళీ ఈమెకి పెట్టినాం, ఈమె పెట్టి ఆడికి అయిపోయినాం మేము. లేకుంటే ఆ ఇల్లు శుద్ధంగా చేసి రేకులు వేసి వేసుకోండి పోయినా ఇంకా యా చేస్తా టైం చూడు, ఆ టైం అయినా పరిస్థితి అదే చెప్తుంటా.
ఎంత ఇది? ఉద్దిపప్ప ఉద్దిపప్పు,
పెసరపప్పు ఒక కిలో, ఉద్దిపప్పు ఒక కిలో, కందిపప్పు ఒక కిలో.
ఆ, ఆ, గోధుమ పిండి ప్యాకెట్ వేస్తుంది.
నాకు వేస్తా ఉన్నాను. ఉండు.
మీరు చెప్తారా?
ఆహా, మీరు చెప్తే నేను దాన్ని బట్టి రాసేస్తా.
మేము చెప్తే మేము రాస్తాం.
గో చక్కెర రాసుకోమ్మా, వేసుకోమ్మా.
ఆ, చక్కెర, గోధుమ పిండి రాసారా?
గోధుమ పిండి రాసిన. శనక్కాయ పప్పులు.
ఆ, శనక్కాయ పప్పులు కిలో, రవ్వ ఒక ప్యాకెట్, బెల్లం అరకిలో, ధనియాల ప్యాకెట్ ఒకటి.
ధనియాలు ఇరవై రూపాయలు.
ఇవి తెల్లగడ్డలు వచ్చేసి కాలు కిలో.
కాల్ కిలో.
ఐదు వచ్చేసి సోప్ సబ్బులు, బట్టల సోపులు రిన్ను.
రిన్ సోపులు ఐదు.
సంతూర్ సోప్ పెద్దవి వచ్చి మూడు. జీలకర్ర ఆవాలు,
జీలకర్ర ఆవాలు, జీలకర్ర ముప్పై, ఆవాలు పదహైదు.
పసుపు మిరపొడి హండ్రెడ్ గ్రామ్స్వి, కొబ్బరి నూనె నూట పదహైదు, షాంపులు టెన్, మీరా షాంపూలు టెన్, టెన్ కాదు టెన్ రూపీస్కి.
నూట పదహైదు. మీర పది రూపాయలే.
ఇవి వచ్చేసి ట్వంటీ.
ఈ సామాన్లు అయితే మేము తీసుకున్నామండి. ఒక రైస్ బ్యాగ్ కూడా తీసుకున్నాము. అంటే ఆ అక్క ఏం తినొచ్చా తినకూడదు అనేది మాకైతే తెలియదు. అంటే డయాలసిస్ వాళ్ళకి ఏం పెట్టచ్చు అనేది తెలియదు. ఇప్పుడైతే అంకుల్ వాళ్ళు భరిస్తున్నారు కాబట్టి అంకుల్ ఏం చెప్తారో అదైతే మనం తెలుసుకుందాం. ఏం తినొచ్చు తినకూడదు.
తినాలని చెప్పారు, ఇది తినకూడదు అన్నారు.
కోడిగుడ్డు పెట్టచ్చు.
అదే అంటే చాలా మందికి తెలీదు ఏ
కాయగూరలేకి కాయగూరలేక కూరలు తెచ్చినది ఇప్పుడు ఆయనకి పత్యం కూర అవి పెట్టచ్చు. ఇదో చిక్కుడుకాయలు
అంటే చాలా మందికి తెలీదు ఏం తినాలి ఏం తినకూడదు డయాలసిస్ వాళ్ళు అనేది తెలీదు. అది మీరు అంటే అక్కకి పెడుతున్నారు కదా, అందుకని ఏం తినొచ్చు ఏం తినకూడదు ఒకసారి తినే తినే వస్తువులు ఏం చెప్ప.
అవును. తినే వస్తువులు కందిపప్పు, కోడిగుడ్డు.
కందిపప్పు
కోడిగుడ్లు కూడా ఎర్రజానం తీసేయాలా తీసేయాల తెల్ల తినాలా.
లోపల జన తీసేయాలి, తెల్లదొకటే
రెండోది వచ్చి ఎండ బీనిస్కాయ ఉడకబెట్టి నీళ్ళే వంచాల.
బిని
ఇప్పుడు ఉల్లగడ్డ ఉంటుంది, పొడి ఉల్లగడ్డ, దాన్ని కూడా ఉడకబెట్టి నీళ్ళు ఉంచి సాంబార్ చేసుకోవచ్చు. రెండోది శనగ నూనె వాడకూడదు, పెసరపప్పు వాడకూడదు, మునగాకు, మునక్కాయ, అరటికాయ అవి వాడకూడదు.
మునగాకు, మునక్కాయ, అరటికాయ ఇవి వాడకూడదు, తినకూడదు.
అరటికాయ అరటి పండు కాడ వాడకూడదు, తినకూడదు. తినాల్సినట్టు సముద్రం చేప, సముద్రంలో ఏ చేప తినకూడదు, సముద్రం చేపలు పెట్టకూడదు.
చేపలు తినకూడదా?
మనం మామూలుగా సన్న చేపలు నాలుగు నెలల తర్వాత అది ఒక వంద గ్రాములు తినాల.
వంద గ్రాములు.
కోడి కూర అయినా వంద గ్రాములు మధ్యాహ్నం నాలుగు నెలల
నాలుగు నెలల తర్వాత నాలుగు.
అంటే డయాలసిస్ చేసేటప్పుడు నాలుగు నెలల తర్వాత
తర్వాత చేసుకునే వాళ్ళు కొరకు పెట్టాలి. అవి అవి పెట్టచ్చు. అది ఒక్క పూటే మధ్యాహ్నం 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 పెట్టాలి.
ఒక్క పూట. అంటే ఒక్క పూట అంటే ఉదయం సాయంత్రం మధ్యాహ్నం మధ్యాహ్నం పూట తినచ్చు.
పోతే వీళ్ళు వేడి కూటి నీళ్ళు నీళ్ళ మెతుకులు తాగొద్దు, వేడి నీళ్ళు మంచినీళ్ళు అవి వాడాలా.
ఇంకా
వీళ్ళకి మటుకు పోసుకోవచ్చు మామూలుగా. తర్వాత నాలుగు గంటలకంతా స్నానం చేయించాలా, శుద్ధం చేయొచ్చు.
స్నానాలు చేయొచ్చు.
చేత్తో మటుకు బరువైన వస్తువులు పట్టకూడదు, ఎక్కువ బరువులు పట్టకూడదు, దాంతో ఏ పని చేయకూడదు.
అంటే ఈ చెయ్యి వచ్చేసి బరువులు ఏం మోయకూడదు.
వాకులు ఉడిచేది, గిన్నెలు తోమేది అలాంటిది ఏమీ చేయకూడదు. ఆ పాప ఆ చేతి ఒక చేత్తేనే చేయాల.
చేయాలి.
అది మధ్యాహ్నం మటు అన్నం మనం మామూలు పప్పు అన్నం అయినా పెట్టచ్చు, రసం పెట్టకూడదు.
ఉమ్.
కొంతమందికి రసం కూడా పత్యంలో ఉంటే అన్ని కంట్రోల్ అవుతాయి.
కంట్రోల్గా ఉంటుంది.
అవుతాయి. నీళ్ళు ఎక్కువ తాగకూడదు. ఒక లీటర్ నీళ్ళు అనేది అర లీటర్ నీళ్ళు చీగ లీటర్ వాడండి అన్నారు.
ఉమ్. అర లీటర్ను వాళ్ళు చెప్పే డాక్టర్లు ఏం చెప్తారంటే లీటర్ తాగొచ్చు అంటారు.
అర లీటర్ నీళ్ళు వాడాలి.
ఆ, అర లీటర్లు.
అర లీటర్ అంటే ఇప్పుడు మనం కాంచి పోసేయాలి ఆ నీళ్ళు కూడా.
ఉమ్.
అర లీటర్ డబ్బాలో పోసేసినామంటే ఆ నీళ్ళు అర లీటర్ నీళ్ళు రాత్రి ఏడు గంటల వరకు, మళ్ళీ చీకటితో ఆరో గంట కాంచి పోసేసినామంటే ఆ నీళ్ళే మళ్ళీ సాయంకాలం దాకా.
ఏడు గంటల వరకు కాంచి పోసి పెట్టాలి. ఆ నీళ్ళే ఆ నీళ్ళే కొంచెం కొంచెంగా తాగుతూ ఉండాలి.
కొలత గలాసు, కొలత గలాసు చిన్న గలాసు ఉంటుందా నూనె గలాసు, అట్లా దాంతోనే వాడాలి ఆ నీళ్ళు కూడా.
ఆ, అవును,
అంత పైన ఎక్కువ వాడకూడదు.
వాడకూడదు.
నీళ్ళు తాగితే వాపు వస్తుంది, ఎగసాసు వస్తుంది.
ఉమ్.
అలాంటిది
అంటే ఎక్కువ నీళ్ళు తాగితే మనకు తెలిసిపోద్ది ఆటోమేటిక్గా.
తెలిసిపోతుంది, ఎక్కువ ఆవేశం వస్తుంది, కాళ్ళు ముఖం వస్తాయి అన్నమాట.
ఉమ్. వాసిపోతాయా?
వస్తుంది, అలాంటిది ఆ డయాలసిస్ పెట్టుకుంటే.
ఉమ్. ఉమ్.
లేదు మన డయాలసిస్ లేకపోతే మామూలుగా అయితే మాతర్లో గూడూరులో ఉన్నాయంట.
ఉమ్, ఉమ్.
అయితే వాపులు తగ్గుతాయి, కానీ అన్ని తిన్నా ఆవేశంగానే ఉంటుంది.
ఆవేశంగా ఉంటుంది టాబ్లెట్స్ వాడితే, ఈ మిషన్ లేకుండా
వాళ్ళు ఇస్తూ ఉంటారు, వాళ్ళు ఇస్తూ ఉంటారు, అవి వాడవచ్చు. అట్లా ఉండదు నాయన చరిత్ర అది.
వాడుతూ ఉండాలి. సరే.
తినే కూరగాయలకి
ఆ.
అవి డయాలసిస్ వాళ్ళు వాడచ్చా వాడకూడదు అనేవి అవి. అంటే నేను ఇందాకే చూశాను, ఏం వాడచ్చా వాడకూడదు అని చూస్తే నాకు ఏదేదో చెప్తున్నారో అసలు తెలియలే.
అయ్యో
అందుకని ఇప్పుడు అనుభవించే వాళ్ళకి చెప్తే మనకు అర్థమవుతుంది.
తెల్ల ఇదో ఆకుకూరలోకి వచ్చే సిర్రాకు ఆకు పెట్టచ్చు, మళ్ళీ వచ్చి పన్నగంటాకు, ఈ రెండు పెట్టచ్చు.
అందుకని మీకు చెప్పిస్తున్నా. చిర్రాకు
తాలింపులు చేసేయండి.
ఎలాగా ఇప్పుడు ఉత్త తాలింపులు చేసుకుంటారా?
తాలింపు దాంట్లో కారం వేయకూడదు, ఎక్కువ వేయకూడదు. ఒక్క చిటికే మిరపొడి, ఒక్క చిటికే ఇది కారం వేయాలి.
కొంచెం వేసుకో
ఉప్పు కూడా ఒకే సాల్ట్ అంత వేసినామంటే వేసినాం వేసినాం లేదనుకో పులుపు ఎక్కువ వేయకూడదు, అంత చింతపండు వేయాలి.
వేసామంటే వేసాము. అంటే ఎక్కువ పులుపు ఉప్పు ఏం పెట్టకూడదు.
ఏ కూరలైనా అంత పప్పులో కూడా అంత వేయాలి.
ఉమ్,
ఎర్రగడ్డ వేయకూడదు కూరలో, వాళ్ళకి ఎర్రగడ్డ వేసినానుకో ఆవేశం.
ఉమ్. ఆవేశం.
ఎర్రగడ్డ వేయకూడదు. టమాటాలో ఒక అర ఒక చిన్న పండు, ఒక పండు అంత పండు వేయాలి.
ఉమ్.
అది జాగ్రత్తగా ఉండాలి.
అంటే జాగ్రత్తగా వాడుకోవాలి అన్నీ కొంచెం కొంచెంగా.
లేదు మనం వద్దు పత్యంలో వారవద్దు అంటే అన్నీ పెట్టేస్తే మన మనిషి కాదు.
ఉమ్. ఉమ్, అదే మనం చాలా వరకు తెలియకుండా ఎక్కువ పెట్టేశారనుకో ఇంకా.
పెట్టి ఎంత చేసి కానీ ఎక్కువ ఆవేశం వచ్చేస్తుంది నాయన. అన్నీ పెట్టినామంటే కంట్రోల్గా ఉండాలి.
అందుకని కంట్రోల్గా తినాలంట అంకుల్ చెప్తున్నారు చూడ వినండి.
అది యా చడాం బడాము పెట్టేయకూడదు. వాళ్ళు నీళ్ళు అడుగుతారు, నీళ్ళ తాపన వాళ్ళకి ఎండలో తిరిగితే నీళ్ళ తాపన వస్తుంది.
ఉమ్, అంతే కదా. అవునవును.
నీళ్ళు అడిగినారు అనుకో, వాళ్ళు లీటర్ చెప్పినప్పుడు మనం అర లీటర్కి వచ్చినాం, అర లీటర్ నీళ్ళల్లో సాయంకాలం దాకా వాడేయాలి.
ఉమ్, కొంచెం
లేదనుకుంటే అట్టగా నీళ్ళు ఎక్కువ వాడింది అని వస్తుంది. అని వచ్చినప్పుడు మళ్ళీ మన మనిషి కాదు. ఈ సందు పోయేటప్పటికే తొక్కం పోయి తొక్కం అయిపోతుంది, చెప్తా తెలవదు.
అప్పటికి మనం హాస్పిటల్కి వెళ్ళేసరికి మధ్యలో ఏం జరుగుతుందో చెప్పలేం.
అలాంటి పరిస్థితి మనం తెలుసుకోవాలి.
అందుకని వాడు అన్నీ కొన్ని కొన్నిగా అంకుల్ చెప్తున్నారు చూడండి, అలాగా చేసుకోవాలి.
ఉడికి నీళ్ళే, మంచి నీళ్ళు ఇవ్వద్దు, చలి నీళ్ళు ఇవ్వద్దు.
ఉమ్,
ఇప్పుడు నీళ్ళు పోయలేదు నలభై రోజులు, ఈ మరి టవల్ వేసుకున్నామా, ఉడికి నీళ్ళు పెట్టుకున్నామా, గుడ్లన్నీ ఇప్పేసి ఒక ఇంట్లో పెట్టుకుని బాగా తుడిచేసినామా, మళ్ళీ ఆ సూదులు తగలకుండా తడలో ఉన్నాయి కదా రెండు సూదులు, అవి తీసేసి నీళ్ళు పోయొచ్చు.
ఉమ్, ఉమ్. తుడిచే తుడిచేసి. ఉమ్, ఉమ్. ఉమ్.
నీళ్ళు పోయి తలకు పోయొచ్చు. దీనికి ఏం కాదు, ఈ మిషన్ నీళ్ళు పోసి కూడా కడుక్కోవచ్చు నైస్గా.
ఉమ్, ఉమ్,
ఆ చెయ్యి తగలకూడదు, అదరగొద్దు, ఒలి పోసుకోవచ్చు, తలకు పోసుకోవచ్చు.
ఉమ్. అంటే అదికి టెన్షన్ పడకూడదు.
దాని గురించి ఏదంటే అది ఆశపడకూడదు, బెల్లం తినకూడదు, చక్కెర తినకూడదు.
ఉమ్, ఉమ్.
పాలు దొత్త పాలే, చక్కెర లేకుండా వాడాలి, చక్కెర వేసుకోకూడదు. అది పత్యం పత్యంనైనా పత్యాలు
ఇవి డయాలసిస్ పథ్యాలు చాలా వరకు తెలియదు. ఇప్పుడు నాకే తెలియలేదు.
చాలా మరి
మామూలుగా ఇందాక నేను నొక్కినాను, ఏమి తినొచ్చని తీసుకెళ్దామని నొక్కితే తెలియ అసలు ఎవరు చెప్పలా. అలాంటివి మనకి వీళ్ళంటే తెలుస్తుంది కాబట్టి నేను చెప్పించినాను, మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా?
తినచ్చు తినచ్చు తినచ్చు. అంటే కాయగూరల్లోకి వచ్చి
అదండి. ఇంకొక విషయం వచ్చేసి మా తరపున వచ్చి మేము ఇవి తీసుకొచ్చాము. అంటే ఆ అక్క పరిస్థితి అంటే ఇంకా దాని గురించి మనం చెప్పలేము.
అంతే.
ఆ అక్కకి ఒకే పాప, ఆ అమ్మాయి వచ్చి అమ్మాయిని చూపించు, ఒక ఒక కూతురు.
కూతురు భర్త లేడు, భర్త లేడు.
ఆ అక్కకి వచ్చి భర్త లేడు. ఆ అమ్మాయి ఆరు నెలల బిడ్డప్పుడే వాళ్ళ హస్బెండ్ వదిలేసి వెళ్ళిపోయాడంట. కడుపులో ఉన్నప్పుడా?
గర్భంతో ఉన్నప్పుడు.
ఆరో నెల
కడుపులో ఉన్నప్పుడే వెళ్ళిపోయాడంట.
ఆరో నెల
అప్పటాంచి ఆ అక్క వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు ఉన్నారు, వాళ్ళే చూసుకుంటున్నారు. అప్పటి నుంచి ఆ అమ్మాయిని కూడా వాళ్ళే చూసుకుంటున్నారు. కాబట్టి ఇంకా మీదట కూడా ఈ అక్క లేని పరిస్థితిలో వాళ్ళే చూసుకోవాలి. ఆ వాళ్ళు కూడా పెద్దోళ్ళు అయిపోయారు, వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారో కూడా మనం చెప్పలేం. కాబట్టి నా వంతు ప్రయత్నం నేను చేశాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను ఫోన్పే నెంబరు నా పెడతాను, అందులో మీరు వీలైతే మీకు తగినంత మీరు వెయ్యండి. ఏమంటే ఆ అమ్మాయి భవిష్యత్తు చూడాలి మనం. ఆ అక్క పరిస్థితి అంటే ఇంకా అది మనం చెప్పలేము, ఎందుకంటే మేము కూడా చాలా వాళ్ళు పాంగొట్టుకున్నాం అలాగా. అందుకనేసి ఆ అమ్మాయి పరిస్థితి అయితే చూడాలి, ఆ అమ్మాయి లైఫ్ ఉంది కాబట్టి. ఓకేనా? నేనైతే ఫోన్పే నెంబర్ పెడతాను.
నేనైతే అస్సలు కన్నీళ్ళు అయితే కంట్రోల్ చేసుకోలేకపోయానండి. వెయిట్ ఏడ్చేసాను, సైడ్ వెళ్ళిపోయేసి ఏడ్చేసాను. ఎందుకంటే నాకు ఆ క్షణము మా నాన్న గుర్తొచ్చాడు. అప్పుడు నేను హాస్టల్లో ఉండేదాన్ని. హాస్టల్లో ఉంటే హాస్టల్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు మా నాన్న ఎంత హైటో తెలుసా, హైటు లావు, నాకన్నా లావుగా ఉంటారు. అట్లాంటి మనిషి ఎంత సన్నగా అయిపోయి మెడకాయ సాగిపోయి అట్లా ఉండేసరికి కర్ర పట్టుకొని ఆ పక్క నుంచి నడిచి వస్తుంటే ఆ మూమెంట్ అయితే ఆ క్షణం నాకు ఆ మూమెంట్ అనేది గుర్తొచ్చింది. కానీ మా నాన్నకి డయాలసిస్ జరగలేదు. కానీ కానీ ఎంత పెద్ద మనిషి ఎంత సన్నగా అయిపోయారు అనేది అయితే చాలా ఆ క్షణం అది గుర్తొచ్చేసి ఏడ్చేసాను. ఇప్పుడు కూడా ఒక్కోసారి మా నాన్న గుర్తొచ్చినప్పుడు నేను భయంకరంగా ఏడుస్తా. అది తర్వాత వచ్చి మా మామయ్య, మా మామ అంటే మా అత్త మొగుడు కూడా ఆయన డయాలసిస్ జరుగుతుంది, ఇలాగే బాధపడి ఉంటారు కదా అన్న మూమెంట్ అయితే గుర్తొచ్చి ఆపుకోలేకపోయాను అసలు ఏడుపు అనేది.
రక్తం చేయాలా, కాల్సిని కంట్రోల్ చూసినంటే అప్పుడు ఆడ మనకు రానండి మందులు తెలుస్తుంది. అప్పుడు మనం నేను ఎక్కడ పోవాలంటే మంచి హాస్పిటల్ పోయి మందులు తెచ్చుకునేయాల. ఇటు కూడా పెట్టుకోకూడదు. మేము తెలవక పెట్టుకొని ఇప్పుడు ఇప్పుడు రెండు నెలల్లో వారంలో రెండు తూర్లు పోవాల, రెండు వేలు అయిపోతున్నది. మనకు అదే తెలిసిందంటే ఆడకు పోయి ఉండం పోకే కదా. ఇప్పుడు వారంలో రెండు ఇస్తున్నాడు, మంగళవారం శుక్రవారం పోవాలా. కూరగాయలు ఏమున్నదిలే, ఇప్పుడు ఆ బిడ్డ కూరకే బాధపడుతుంది, ఉప్పు లేదే నాకు కారం లేదే అని అంటే పెట్టేస్తున్నాం.
అలవాటు అయిన వాళ్ళు కదా.
ఇప్పుడు ఆ బిడ్డ చూడ బాధపడుతుంది, ఈ పెత్తాలు తెలవక మేము పోగొట్టుకున్నాము అని బాధపడుతుంది.
ఏడు బాధపడాను,
ఎంత బాధ ఎవరికైనా. ఇప్పుడు అదేదో ఆ రోజే చచ్చిపోయినంటే ఇప్పుడు ఈ బాధలే.
పదో తరగతి చదివేటప్పుడు ఆయన కూడా అట్టే.
ఆ ప్రాణం పోయి మళ్ళీ వచ్చిందంటే నాకు అది అర్థం కాల, ఎందుకైతే మళ్ళీ బతికిచ్చినాడు అనేది బాధపడుతున్నాం. ఇప్పుడు చూడు మేమిద్దరం అప్పులు చేసి పెట్టినాం ముప్పై వేలు. ఇప్పుడు మళ్ళీ తుడుకుపోవాలంటే వారంలో వారంలో రెండు వేలు అవుతుంది. ఇప్పుడు మా
ఆ అంకులు ఆయన బాధ అంతా మాతో చెప్తా ఉన్నారు. అంటే ఓదార్చే మనిషి ఉంటే బాధ చెప్పుకోవడానికి చెప్తే కొంచెం రిలీఫ్గా ఉంటారని మేము విన్నాము. అంతే అండి, మేమే కాదు, నేనైతే అసలు నాకు కన్నీళ్ళు ఆగలేదు ఆయన చెప్తా ఉంటే. నేనే కాదు, మా ఆడబిడ్డ మా ఆడబిడ్డ కూతురు వాళ్ళు కూడా కన్నీళ్ళు పెట్టుకున్నట్టే ఉన్నారు. నేను కూడా ఇప్పుడే వీడియోలో చూశాను. ఇదండి వీడియో అయితే. ఈ వీడియోని ఇంకొకరికైతే షేర్ చేయండి, ఎవరో ఒకరు కరుణిస్తారు కదా, అలాగా ఒక జీవితాన్ని అయితే మనం కాపాడిన వాళ్ళం అవుతాము. అలాగే మీకు తెలియలేదు అంటే ఫోన్పే కానీ పని చేయలేదు అలాంటప్పుడైతే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ఓకేనా అండి. ఈ వీడియోకైతే లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. షేర్ చేస్తే ఎంతమందికి షేర్ చేస్తే అంత అక్కకి మంచి జరుగుతుందని నేను ఆలోచించానండి. ఓకేనా, thanks అండి. మీరు కామెంట్ చేస్తారని అనుకుంటున్నా. ఎవరో ఒకరు ఖచ్చితంగా నేను ఫోన్పే నెంబర్ కూడా పెట్టున్నాను, ఒకసారి దయచేసి వెయ్యండి.
ఆయన భార్యను అడిగితే, తమ్ముడా నేను పప్పు ఈ సొరకాయ బీరకాయ ఈ ఉల్లంగడ్డ ఏ వండినా ఉడకబెట్టి నీళ్ళు ఉంచేసి అన్నాక సాంబార్ చేసి తాలింపు పెట్టచ్చు. చికెన్ కూర ఇప్పుడు తినలేమా, మేము వండుతాం తినడు. చేపల కూర ఉంటే చేపల కూర తినడు అని అన్ని చెప్తాను. అక్కడ డైఎస్లో పోయి అడుగుతున్నానంటే ఒక రోజుకి కనీసం డెబ్బై మందికి పెడుతున్నారు, డెబ్బై ఎనభై మందికి పెడతాడు. ఆడవాళ్ళకి మగవాళ్ళకి పసి బిడ్డ దొరక మాత్రం ఉండదు. ఆ బిడ్డకి ఆయన కిడ్నీల ప్రాబ్లం. ఆ బిడ్డ అయితే నేనైతే ఆ బిడ్డను చూసి నా చూడిన ఆ బిడ్డకు వచ్చిందంటే కిడ్నీల ప్రాబ్లం. ఇప్పుడు ముందు తాగేవాడికి కిడ్నీలు పోతాయి, ఆన్ చేసి సారా తాగేవాడికి కిడ్నీలు పని చేయకుండా ఉంది. ఈ బిడ్డ సారా తాగుతుందా, బీడీ తాగుతుందా, ఒక్క తాగుతుందా, ఏమీ లే. ఆ బిడ్డ కాడ నుంచి కూడా రాలే మళ్ళీ జబ్బు.
ఇన్నాళ్ళకే తయారయ్యింది అంటే మాతరలో నాలుగు నెలలు మింగున్నది, నాలుగు నెలలు కాలసలో తిప్పినాము.
ఉమ్.
తిప్పి తిప్పి ఆట ఆడకాడ ఈడ ఆడకాడ పోయి వాళ్ళు ఎక్కచక్కగా మాత్రలు ఇచ్చినారు. టైఫాయిడ్ జ్వరం అని, మలేరియా అని, టైఫాయిడ్ అనేసి, మళ్ళీ కామెర్లు అనేసి ఆ మాత్రలు పనిచేసినాయి అన్నమాట. కిడ్నీలు వచ్చినాయి అన్నమాట. పక్కన అది కనుక్కోలేకపోతున్నాను.
అదే మాత్రలు మాత్రలు ఎక్కువ వాడకూడదు.
ఆడ దొరికిపోయినాం, తిరుపతిలో దొరికిపోయినాక ఆ సెన్స్ అయ్యింది ఆ బిడ్డకి.
ఉమ్. ఉమ్.
అది బాధపడినాము
నొప్పుల మాత్రలు కూడా ఎక్కువ మింగకూడదు.
ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా జ్వరం మాత్రలు ఎక్కువ వాడకూడదు.
ఉమ్.
తలనొప్పి మాత్రలు కానీ జ్వరం మాత్రలు కానీ ఈ బిడ్డకాలు చూసేసి మేము ఇప్పుడు మాత్రలు కూడా కంట్రోల్కి వచ్చును.
ఉమ్.
మితంగా ఎప్పుడు ఒకటే రెండు తినండి, ఎప్పుడు కూడా మాత్రలు మట్టుకు వాడబాకండి.
ఉమ్.
వాడి ఈ పరిస్థితి అయిపోయింది.
ఉమ్.
ఇప్పుడు ఎక్కువ ఎవరు తప్పు చేసిన ఆడది కూడా కిడ్నీలు పోతాయి చెప్తా సపోజ్గా. ఇప్పుడు ముందు రోజు తాగేవాడు కూడా వాడికి కొన్ని రోజులు పిడస వచ్చేస్తుంది.
ఉమ్.
పిడస వచ్చి నరాలంట రక్తం మారదంట. మందు తాగినోడికి రోజు తాగిన వాళ్ళకి నరాలు పిడిసి వచ్చేసి నోరు చెమ్మెండిపోయి అంట ఎక్కడ వాడు బిగించుకునేస్తాయి అంటే వేసుకుని వెళ్ళినారని మా నోరదైపాలెంలో మా యాది పుట్టి నన్ను వచ్చినైనా వేసుకుని వెళ్ళినాను నేను ఒక ఆయన యామెనంటే మందు తాగి తాగి పిడస వచ్చేసాను.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చిన్న బిడ్డలకు వస్తుంది జ్వరం వస్తే ఆ బీప్ రేటు క్యారెట్ మెయిన్ అదే చెప్పినాడు పెద్ద డాక్టర్.
ఉమ్. తినాల.
ఆ పాపకి క్యారెట్ బీప్ రేటు తప్పక చెప్తే చెప్తే ఆలోచనకు
నువ్వు వేరే ఆలోచన పెట్టుకుని కానీ తినలేదనుకో, నువ్వు
దిగులు గిగులు పెట్టుకోబాకు, దిగులు పెట్టుకున్నావు అనుకో కోలుకోలేవు.
వస్తుంది, మళ్ళీ ఆలోచన వస్తుంది. ఆలోచన వచ్చిందంటే తలకి నొప్పి వస్తుంది.
మనకేమో అయిపోద్ది అని చెప్పి నేను మాత్రం పెట్టుకోబాక.
ఆహా
తినంతే కానీ మనం ఏం చేయలేం.
అది రక్తం మాట్లాడాలంటే తినాల, లేదనుకుంటే వాళ్ళు ఏమంటారంటే
రక్తం పెట్టేటే తినాలి.
ఈరోజైతే ఈమె బర్త్డే అనమాట. అందుకని ఈమె చేతులు గుండా ఇప్పిద్దామని అయితే మేము వచ్చేసాము.
రా, ఈ రారా రా రా రా.
ఆహా రా రా ఉండు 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 ఆయన ఉండు, అవన్ రాని అవన్ రాని అవన్ రాని అవన్ రాని అవన్ రాని అవకడి అవకడి ఒకటి తీసుకొస్తా అన్న, ఒకటి తీసుకో అవకడి.
వెనకాల వెనకాల ఇప్పుడు ఎవరో ఒకరు చెప్పు.
ఇంత ఇంత ఖర్చు తెచ్చినారు. అదే తీసుకో తీసుకో, వాళ్ళు వాళ్ళు వీడియో తీసుకున్నారు కంట చూడండి వాళ్ళు సాయిలా వాళ్ళు మీరే చూసుకుని ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, అటు చూడండి, ఇటు చూడండి. వాళ్ళు మీరు తలకాయలు ఉంచుకున్నారు, వాళ్ళు చూసుకునేదా. ఈ చేత్తో పట్టుకోండి.
అదో ఆంటీకి ఇవ్వండి.
రమ్మా నువ్వు కూడా.
ఇక్కడైతే మా చేతిలో కలిగిందైతే మేము ఇచ్చాము. ఇది అందరి తరపున అయితే మేము ఇచ్చాము, పాప చేత ఇప్పించాము, ఎందుకంటే ఆమె బర్త్డే కాబట్టి. ఇది వాళ్ళ ఫ్యామిలీ, మదరు ఫాదరు వాళ్ళ డాటర్.